పదే పదే ఆయన ఏం చేసిండో చెప్పుకోవడానికి ఏం లేక ఏడికొచ్చినా సరే చంద్రబాబు నాయుడు ఎవరయ్యా తెలంగాణలో వచ్చి పెత్తనం చేస్తాడా అని. చంద్రబాబు నాయుడు నువ్వు వస్తే నీ మీద మూడో కన్ను తెరుస్తానికి ఆ మధ్య అన్నాడు. నేను తెల్లారే అడిగిన, అయ్యా రాత్రి 4 వరకు 14 పెగ్గులేసి పండుకొని నువ్వు మిట్ట మధ్యాహ్నం రెండు కళ్ళు తెరిచే వరకే 2 అవుతుంది, ఇక మూడో కన్ను ఎప్పుడు తెరుస్తావని నేను అడుగుతున్నా. ఏది తెరువు చూద్దాం, మూడో కన్ను ఎట్లా తెరుస్తావు? నువ్వు మూడో కన్ను తెరిస్తే మా కాంగ్రెస్ కార్యకర్తలు ఒక్క గుద్దు మూడో కన్ను మీద గుద్దుతే మూతి పండ్లు కూడా రాలిపోతాయని చెప్తున్నా ఈ సందర్భంగా. ఇంకోసారి అడ్డం దొడ్డు పొడుగు నిలువు మాట్లాడితే చూసుకుంటే ఊరుకునే ఓపిక ఇంకా మా కార్యకర్తలకు లేదు. మా కార్యకర్తల ఓపిక నశించింది. కారు గుర్తోడు ఎవడన్నా దొరికితే అడ్డం పొడుగు మాట్లాడితే 100 మీటర్ల గోతి తీసి పాతి పెట్టే రోజులు వచ్చినాయని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పదే పదే నేను కరెంట్ ఇచ్చినా నేను కరెంట్ ఇచ్చినా అని చెప్తుండు. మిత్రులారా రాసుకోండి, కరెంటు కథలు కేసీఆర్ ఎట్లా చెప్తుండంటే కాకమ్మ కబుర్లు చెప్పినట్టు చెప్తున్నాడు. ఆయన వచ్చిందంట, ఆకాశం నుంచి ఊడిపడ్డాడంట, ఉరిమినప్పుడల్లా దాన్ని పట్టుకొచ్చి మనకు కరెంట్ ఇచ్చిండంట. ఈ సిగ్గులేని మాటలు ఎందుకు మాట్లాడతావా కేసీఆర్? అసలు రైతులకు ఉచిత కరెంటు అన్న ఇయ్యాలన్న ఆలోచన ఎవ్వరికి కలగకుండా కాంగ్రెస్కి వచ్చి 2004లో రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ గురించి నువ్వు మర్చిపోయినవా అని నేను అడుగుతున్నా. ఇవాళ ఈ దేశంలో ఆర్థిక అభివృద్ధి జరగాలంటే కరెంటు కావాలని గుర్తించి చైనాతో పోటీ పడడానికి వేల మెగావాట్లు, వేలు కాదు లక్షల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కోసం మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అనుమతులు ఇచ్చి ప్రైవేటులో వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి ఆనాడు పనులు ప్రారంభిస్తే వరుసగా 2010 తర్వాత ఆ సంస్థలన్నీ ఉత్పత్తికి వచ్చినాయి. అలా ముందుకు సాగుతుంటే విద్యుత్ ఉత్పత్తి పెరిగిపోయి ఇవాళ ఉత్పత్తి సంస్థలు విద్యుత్ ఉత్పత్తి చేస్తే కొనుగోలుదారులు లేరు. ఇవాళ ఉత్పత్తి ఎక్కువైంది, వినియోగం తక్కువైంది. ఒకప్పుడు ఇక్కడ చాలా మంది ఆడబిడ్డలు ఉన్నారు, పాత్రికేయ మిత్రులు. ఎవరింట్లోనన్నా ఫోన్ ఉంటే ధనవంతుల కింద లెక్క కాదా మన కాలనీలలో? మన చుట్టాలు ఎవరైనా ఫోన్ చేయాలంటే పైసలు ఉన్న వాళ్ళు ఇంటికి ఫోన్ చేసి చెప్తే మా వాళ్ళు చేస్తామంటే పోయి కూర్చునేది గంట కొద్దీ, ట్రంకాలు బుక్ చేసి మాట్లాడేది. ఆయల్ల శ్రీమంతులకు సూచిక ఫోను. ఇవాళ ఫోన్ విలువేందా? ఉపాధి హామీ కూలికి పోయే మా అక్కలు కూడా రెండు రెండు ఫోన్లు పెట్టుకుంటారు, అవునా?
ఇవాళ ఫోను ఇంటికాడ బాత్రూమ్ లేకపోయినా ఇంట్లో 2 సెల్ ఫోన్లు పెట్టుకుంటారు, అవునా? దీంట్లో ఎవరి గొప్పతనం ఉంది? సమాజంలో సెల్ ఫోన్ కంపెనీలు ఎక్కువైనాయి, ఉపయోగించేటోళ్ళు తక్కువైనరు. ఇది పక్కన పెడతాం. సిలిండర్లు ఎంపీలకు 5 ఇచ్చేది సంవత్సరానికి. ఎంత పైన అయ్యేదా సిలిండర్ కనెక్షన్ తెచ్చుకోవాలంటే ఎంపీల దగ్గర పోయి క్యూలో నిలబడి వచ్చే సంవత్సరం పై సంవత్సరం సిలిండర్ కూడా రికమెండేషన్ లెటర్ తీసుకునేది. సిలిండర్ గ్యాస్ మీద వంట వండుకుంటున్నట్టే మా అమ్మలక్కలు అమ్మ వాళ్ళు శ్రీమంతులే, వాళ్ళ ఇంట్లో సిలిండర్ కనెక్షన్ ఉందని చెప్పుకునేది, పోయి చూసి వచ్చేటోళ్ళు. కానీ ఇవాళ ఏముందా పరిస్థితి? ఉండడానికి గుడిసైనా ఇంట్లో సిలిండర్ పక్కకు అర్థం రాదు నాకు. ఇంట్లో సిలిండర్ కనెక్షను ఉంది అని అంటే ఒకప్పుడు ధనవంతులకు ప్రతీక. ఇవాళ ఇంటి మీద సిమెంటు స్లాబ్ లేకపోయినా పూరు గుడిసెలో కూడా రెండు రెండు సిలిండర్లు ఉంటున్నాయి, అవునా? నిజమా కాదా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఈడ మా లంబాడే సోదరి మనులు తండాలల్లో కూడా మా అమ్మలక్కలు ఒకటెందుకు రెండు రెండు ఉండని అయిపోతే మళ్ళీ ఓడి ఉరుకుతాడు, మళ్ళీ వరంగల్ పోవాలి లేకపోతే మహబూబాబాద్ పోవాలి, తేండి రెండు ఒకటేసారి అని ఇంట్లో 2 సిలిండర్లు పెట్టుకుంటారు. ఎవరి గొప్పతనమే? ఒకప్పుడు అత్యంత ధనవంతులకు ప్రతీక సిలిండర్, కానీ ఇవాళ ఇంటికి 2 సిలిండర్లు ఉన్నాయి. మరి ఇవాళ ఆ రోజున డిమాండ్ ఇవాళ ఉందా? ఇవాళ అమ్మేటోళ్ళు ఎక్కువైన, కొనుక్కునేటోళ్ళు తక్కువైన. అట్లనే కరెంటు కూడా ఆ ఎల్ల కరెంటు వస్తే గొప్ప విషయం, ఇవాళ పోతే గొప్ప విషయం. కరెంట్ ఎట్లా పోయిందని. ఇవాళ మన అవసరం 10,000 మెగావాట్లు ఉంటే గవర్నమెంట్ ప్రైవేటులో కలిసి 20,000 మెగావాట్ల విద్యుత్తు ఈ రాష్ట్రంలో ఉత్పత్తి అవుతుంది. కొనుక్కునేటోళ్ళు లేక కంపెనీలు పెట్టిన వాళ్ళు దివాలా తీసి బ్యాంకులు జప్తు చేస్తున్నాయి ఇవాళ విద్యుత్ ఉత్పత్తి సంస్థలు. వాళ్ళెందుకు telugudesam party మాజీ పార్లమెంట్ సభ్యుడు ఇప్పుడు ఖమ్మంలో పోటీ చేస్తున్న నామ నాగేశ్వరరావు గారికి కృష్ణపట్నంలో 1200 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేస్తే నిర్మాణం పూర్తి అయింది, 3 ఏళ్ళు అయింది. ఒక్క మెగావాట్ కూడా కొనుక్కునేటోడు లేక మొత్తం తయారు చేసి గేట్లకు తాళాలు వేసి కూర్చున్నాడు. ఇవాళ కంపెనీ నెల నెల బ్యాంక్ ఇన్స్టాల్మెంట్ ఎట్లా కట్టాలనో తెలియక పెద్ద పరిశాన్లు ఉన్నాడు. కొనుక్కునేటోడు ఉంటే కనీసం బ్యాంకుకు చెల్లించే పైసలు కట్టేటోడు వచ్చిన విద్యుత్ అమ్ముకుంటా అని తిరుగుతుండు. ఆయన దగ్గర కొనుక్కోలే. ఇవాళ చంద్రశేఖరరావు గారు 24 గంటల మతలబేంది? ఇవాళ పేదోళ్ళకి ఎవరికైనా పాత్రికేయ మిత్రులారా, ఎకరము 2 ఎకరాలు 3 ఎకరాలు ఉంది. మొత్తం 58 లక్షల మందికి భూములు ఉంటే 48 లక్షల మంది పేదోళ్లకు అరెకరం నుంచి 3 ఎకరాల లోపే ఉంది. అంటే 85% 3 ఎకరాల లోపే భూమి ఉన్నది. మిగతా వాళ్లకు మాత్రమే 3 ఎకరాల నుంచి 5 ఎకరాల భూమి ఉంది. ఇక 1% 5 ఎకరాల కంటే ఎక్కువ ఉంది. నేను సాంకేతికంగా లెక్కలు తీసిన బాయికాడ పోయి కూర్చున్నా.
ఎకరం భూమి ఉన్నోనికి మోటార్ వేస్తే గంటం బావులో నీళ్లు వారుతున్నాయి. 3 ఎకరాలు ఉన్నోనికి 4 గంటలలో నీళ్లు వారుతున్నాయి. 5 ఎకరాలు ఉన్నోనికి 7 గంటలలో నీళ్లు వారుతున్నాయి. 5 ఎకరాలకు ఎక్కువ ఉన్నోడు 2 బోర్లు 3 బోర్లు వేసుకుంటున్నాడు. వీడు ఉన్నోళ్ళు అందరూ వ్యవసాయం చేసుకోలే కదా, ఒక్క బోరు మీద కూడా 20 ఎకరాలు వారిస్తుండా? మరి సన్నాసి నా కొడుకు 24 గంటలు ఎందుకు ఇస్తుండు? మూతపడ్డ కంపెనీలు ఇచ్చే కమిషన్ల కక్కుర్తి పడి 24 గంటల విద్యుత్తు పేరు మీద రైతుల సెంటిమెంటును సొమ్ము చేసుకొని కమిషన్లు బుక్కడానికి 24 గంటల విద్యుత్తు నాటకం ఆడుతుండు. ఇవాళ ఎవరైనా ఏ రైతైనా రాత్రిపూట బాయికాడు పోతున్నారా? ఈడున్నోళ్ళు నిజం చెప్పురి చెప్పురి. తెల్లవారుజామున 4ంటికి కూడా బాయికాడు పోతుండా? పొల్లారినాక మంచిగా 8 గంటలకు 9 గంటలకు టిఫిన్ తిని అన్నం తిని బాయికాడుకు పోయి మళ్ళీ 4 గంటలకు వాపసు వస్తున్నారు. మనుషులు దున్నే కాలం ఏడుందా? ట్రాక్టర్ పెడుతురు, దున్నుతురు. ఉండే ఎకరం 2 ఎకరాలు 3 ఎకరాల పనిచేయాలంటే 4 గంటలు చాలు. 24 గంటల విద్యుత్ ఎవరి కోసం ఇస్తుండు? ప్రైవేట్ కంపెనీలు లాంకో రాజగోపాల్ తెలంగాణ బద్ద వ్యతిరేకి, తెలంగాణను వ్యతిరేకించిన లాంకో రాజగోపాల్, మీ బంధువు My Home Rameswararao, Meenakshi builders, అదేవిధంగా ఆంధ్రలో చాలా మంది కంపెనీల యజమానులు 20% కమిషన్ ఇచ్చినందుకు వాళ్ళ దగ్గర విద్యుత్తు కొనడానికి 24 గంటల విద్యుత్తు నాటకమాడుతుండి సన్నాసి నా కొడుకు తప్ప పేద రైతుల కోసం కాదు. నిజము ఇది. 24 గంటల విద్యుత్తు చీకటి ముసుగులో జరుగుతున్న వ్యాపారం, కమిషన్ల భాగోతం. దానికైనా గొప్పగా చెప్తుండు కాంగ్రెస్ వాళ్ళు వస్తే కరెంటు పోతుందని. ఇవాళ నేను అడుగుతున్నా, భూపాలపల్లిలో కట్టిన 600 మెగావాట్లు కాంగ్రెస్ కట్టింది కదా, ఆదిలాబాద్లో 1200 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సంస్థ కట్టింది కాంగ్రెస్ కాదా? శ్రీశైలం మీద కట్టింది మేం కాదా? నాగార్జున మీద కట్టింది మేం కాదా? మన జూరాల మీద విద్యుత్ ఉత్పత్తి కట్టింది మేం కాదా? భూపాలపల్లిలో అంతకంటే ముందు కట్టింది మేం కాదా? ఈ రాష్ట్రంలో విద్యుత్ ఉత్పత్తి చేసే 12,000 మెగావాట్ల విద్యుత్తు మొత్తానికి మొత్తం కాంగ్రెస్ పార్టీ కట్టింది. మణుగూరులో కట్టింది, కొత్తగూడెంలో కట్టింది. ప్రతి విద్యుత్ ఉత్పత్తి సంస్థ కాంగ్రెస్ పార్టీ నిర్మించిందే. ఇవాళ నేను అడుగుతున్నా, Yadadri power project, Bhadradri power project అని నువ్వు రెండు మొదలు పెట్టినావు కదా, కనీసం ఒక్క యూనిట్ అయినా విద్యుత్ ఉత్పత్తి ప్రారంభించిందా? అనా పైసా విద్యుత్ ఉత్పత్తి ప్రారంభించకుండా నువ్వెట్ల గొప్పతనాన్ని అంటగట్టుకుంటావని నేను అడుగుతున్నా. ఇవాళ ప్రైవేట్ల ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అనుమతులు ఆ సంస్థలు విద్యుత్ ఉత్పత్తిని మొదలుపెట్టినాయి కాబట్టి వాళ్ళ కమిషన్ల కక్కుర్తి పడి అడ్డగోలుగా కొంటున్నావు. ఇవాళ 24 గంటలు ఇవ్వడంతో వచ్చిన నష్టం కూడా ఆలోచన చేయండి.
గతంలో కరెంట్ ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో కొంత తెలియని సందర్భంలో ఆటోమేటిక్ స్టార్టర్లు కొనుక్కున్నారు రైతులు. ఎప్పుడు కరెంట్ వస్తే అప్పుడు మోటార్ ఆన్ అయ్యేటట్టు. ఇవాళ కరెంట్ ఉంటే ఆటోమేటిక్ స్టార్టర్ మారవాలంటే 3,000 4,000 కావాలి. ఇవాళ కరెంటు రాగానే నీళ్లు పోతున్నాయి, ఎకరం బారిన తర్వాత నీళ్ళు ఎక్కడికి పోవాలనో తెలుస్తలేదు. దాంతో భూగర్భ జలాలు పడిపోతున్నాయి. రెండోది, నీళ్లు లేకుండా బోరు ఎండిపోతే మోటార్ కాలిపోతుంది. రెండో దరిద్రం పేద ప్రజల మీద. ఇవాళ అది మారవాలంటే 4,000 రూపాయలు కావాలి స్టార్టర్ మారవాలంటే, మోటార్ కాలిపోతే 6,000 రూపాయలు కావాలి. మీ 24 గంటల విద్యుత్తు కమిషన్ల కక్కుర్తి వల్ల పేద రైతుకు మోటార్లు కాలిపోతున్నాయి, స్టార్టర్లు కాలిపోతున్నాయి. అదనంగా సరఫరా లోపం వల్ల విద్యుత్ వినియోగంలో కూడా తీవ్ర నష్టం జరుగుతుంది. దీంతో వేల కోట్ల రూపాయల అప్పు విద్యుత్ సంస్థల మీద పడ్డది. ఇవాళ ఈ ఉచిత విద్యుత్ ముసుగులో వేల కోట్ల రూపాయల భారం విద్యుత్ సంస్థల మీద పడ్డది. ఇవాళ విద్యుత్ సంస్థలు ఏ క్షణమైనా కుప్పకూలడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇవాళ దివాలా తీసిన విద్యుత్ సంస్థలకు లోన్లు ఇవ్వాలంటే బ్యాంకోళ్ళు బయట మిత్తి కంటే పటాన్ మిత్తేసి వసూలు చేస్తురా. మన మామూలుగా 8% 9%కు లోన్లు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవాళ 14% ఛార్జ్ చేస్తారు. కేసీఆర్ కమిషన్ల కక్కుర్తికి ఇవాళ విద్యుత్ సంస్థలు దివాలా తీసినాయి. మా పాత్రికేయ మిత్రులారా, విమర్శలు కాదు, ఈ అంశాలు రాయండి. నేను సవాలు విసురుతున్నా చంద్రశేఖరరావు గారికి కానీ, ఆయన విద్యుత్తు శాఖ మంత్రి కానీ, లేకపోతే హరీష్ కేటీఆర్ గారు కానీ, నేను సూటిగా సవాలు విసురుతున్నా. రాజకీయ ఆరోపణలు చేయదలుచుకోలే. మీ వాదనలో నిజం ఉంటే, మీరు చెబుతున్నది నిజమైతే, ఎక్కడైతే మానుకోట బిడ్డలు తమ పౌరుషాన్ని రాళ్ల రూపంలో చూపించిందో గక్కడ గిరి తీసుకొని, గక్కనే గిరి తీసుకొని బరిలో చర్చిద్దాం. నేను వస్తా, మా మిత్రుడు బలరాం నాయక్ వస్తాడు, మీ అభిమాన నాయకుడు, మేమిద్దరం వస్తాం. మీరు ఎంతమంది వస్తారో రాండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.